కుక్కతోక వంకరన్నట్లు pakistan బుద్ధి మాత్రం మారదు. తిందామంటే తిండికి కూడా గతి లేకున్నా తన వక్రబుద్ధిని మాత్రం మార్చుకోవడం లేదు. విషసర్పాలకు గొంతులోనే విషం ఉంటుంది, కానీ పాకిస్తాన్కి మాత్రం ఒళ్ళంతా విషమే ఉంటుంది. గతంలో ఓ సినిమాలో డైలాగ్ మాదిరిగా నాకు దక్కనిది మరొకరికి దక్కనివ్వను అనే విధంగా కాశ్మీర్ దక్కకపోవడంతో అక్కడి ప్రజలను ప్రశాంతంగా ఉండనీయకుండా రెచ్చగొట్టేలా విషం చిమ్ముతుంది. భారత్ని ఎలాగైనా దెబ్బతీయాలని, అక్కడ శాంతి వాతావరణాన్ని చెడగొట్టాలనే కుట్రలు కుతంత్రాలు ఇవే పాక్ నరనరాల్లో జీర్ణించుకుపోయిన భావాలు. అనుక్షణం భారత్ను దెబ్బతీయాలనే భావనలో ఉంటుంది. ఆర్టికల్ 370 రద్దుతో కాశ్మీర్ భారత్లో అంతర్భాగమైంది. అక్కడ ప్రశాంత వాతావరణం నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిశాయి. కానీ pakistan మాత్రం తన కుట్రలు కుతంత్రాలతో కాశ్మీర్పై విషం చిమ్ముతూనే ఉంది. తాజాగా ఐక్యరాజ్య సమితి వేదికగా కాశ్మీర్ అంశాన్ని మళ్లీ తెరపైకి తీసుకొచ్చింది పాక్. కాశ్మీర్ విషయంలో దాయాది pakistan తన వితండ వాదన మాత్రం వదలడం లేదు. తమ ప్రజాస్వామ్య హక్కులను కాశ్మీర్ ప్రజలు వినియోగించుకునేందుకు వీలుగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలను భారత్ అమలు చేయాలంది. అంతేకాదు, కాశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణకు అనుమతించాలంది. అందుకు ఓ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది pakistan పార్లమెంట్. అయితే కాశ్మీర్ అంశంపై దాయాది దేశం ఇలాంటి తీర్మానం చేయడం ఇది కొత్తేం కాదు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగించిన పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ పాలస్తీనా ప్రజల మాదిరిగానే కాశ్మీర్ ప్రజలు స్వేచ్ఛ నిర్ణయాధికారం కోసం పోరాడుతున్నారని, జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370ని పునరుద్ధరించాలన్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా తీర్మానాలకు అనుగుణంగా కాశ్మీర్ సమస్యపై శాంతియుత పరిష్కారం కోసం చర్చలు జరపాలన్నారు షహబాజ్ షరీఫ్. pakistan తీరు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీని ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు చర్చించాల్సిన అంశమేంటి, పాక్ లేవనెత్తిన అంశమేంటని ప్రశ్నించుకున్నారట. ఐక్యరాజ్య సమితిలో అందరూ గాజా యుద్ధం గురించి మాట్లాడుతూ ఉంటే pakistan మాత్రం ఎప్పట్లానే అసలు విషయాన్ని పక్కన పెట్టి విషాన్ని చిమ్ముతూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తింది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దుపై ఐక్యరాజ్య సమితి వేదికగా pakistan పలు విమర్శలు చేసింది. 79వ ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ సదస్సులో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ 20 నిమిషాల పాటు ప్రసంగించారు. తన ప్రసంగంలో ఎప్పట్లాగానే భారత్పై విషం కక్కుతూ హిజ్బుల్ ఉగ్రవాది బుర్హాన్ వని, ఆర్టికల్ 370 రద్దు లాంటి అంశాలను మాట్లాడారు. పాలస్తీనా సమస్యతో కాశ్మీర్ అంశాన్ని పోల్చే ప్రయత్నం చేశారు. భారత్లో హిందూ ఆధిపత్య ఎజెండా నడుస్తోందని, 20 కోట్ల మంది ముస్లింలను లొంగదీసుకోవాలనే యత్నం జరుగుతోందని, ఇస్లాం చరిత్రను చెరిపివేసే కార్యక్రమం కొనసాగుతుందన్నారు. pakistan తీరు ఇలా ఉంటే తుర్కియా వ్యవహార శైలి భిన్నంగా ఉంది. ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో సమయం దొరికితే చాలు ఎప్పుడూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తే తుర్కియే ఈసారి ఈ అంశం జోలికి వెళ్లలేదు. ఐక్యరాజ్య సర్వ ప్రతినిధి సభ సదస్సులో తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ 35 నిమిషాల పాటు సాగిన తన ప్రసంగంలో గాజాలోని మానవ సంక్షోభంపైనే మాట్లాడారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల గురించి విమర్శలు గుప్పించారు. కానీ తన ప్రసంగంలో ఎక్కడా కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించలేదు. త్వరలో బ్రిక్స్ సమావేశాలు జరగనున్నందునే కాశ్మీర్ అంశంపై ఎర్డోగాన్ మౌనం వహించారని పలువురు అభిప్రాయపడుతున్నారు. కానీ pakistan మాత్రం వచ్చిన పని పక్కన పెట్టి పాడిందే పాట అన్నట్లుగా పాత పాటే పాడుతూ భారత్పై తన అక్కసును వెళ్లగక్కింది. అంతర్జాతీయ వేదికలపై భారత్పై అక్కసు వెళ్లగక్కడం పాకిస్తాన్కు కొత్తేం కాదు, మొదటి నుంచి ఉన్న అలవాటే. చైనా అధ్యక్షతన జరిగిన భద్రతా మండలి సమావేశంలో జమ్మూ కాశ్మీర్ను ఉద్దేశించి పాక్ విదేశాంగ మంత్రి మహమ్మద్ ఇషక్ దార్ హాట్ కామెంట్స్ చేశారు. పాక్ విదేశాంగ మంత్రి ఆ వ్యాఖ్యలకు ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ ఘాటుగా బదులిచ్చారు. జమ్మూ కాశ్మీర్ ఎప్పుడూ భారత్లో అంతర్భాగమేనని భద్రతా మండలిలో తేల్చి చెప్పారు. గత కొన్ని నెలల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికలతో పాటు అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడిందని గుర్తు చేశారు. కాశ్మీర్ ప్రజల ఎంపిక చాలా క్లియర్గా ఉందని, pakistan మాదిరిగా కాకుండా అక్కడ ప్రజాస్వామ్యం బలంగా పరిడవిల్లుతుందన్నారు. కాశ్మీర్ అంశానికి సంబంధించి pakistan తన మొండి వాదనను ఆపివేయాలని హెచ్చరించారు హరీష్. యుఎన్ ఉగ్రవాద సంస్థల జాబితాలో ఉన్న 20 సంస్థలను pakistan పెంచి పోషిస్తుందన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోయడంతో పాటు ఉగ్రవాద వ్యతిరేక పోరులో ముందు వరుసలో ఉందని pakistan చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. పాక్ చేసే ఉగ్ర కార్యకలాపాలకు తాము బాధితులమయ్యామని, అమాయక ప్రజలపై జరిగే ఉగ్రవాద చర్యలకు సమర్థించలేమని స్పష్టం చేశారు. ఉగ్రవాదంలో మంచి చెడు అని తేడాలు ఉండవని, ఇలాంటి మాటలతో భద్రతా మండలి సమయాన్ని వృధా చేయవద్దని పాక్ విదేశాంగ మంత్రి మహమ్మద్ ఇషక్ దార్కు హితవు పలికారు హరీష్. pakistan పాలకుల దుర్మార్గ చరిత్రను తవ్వి చూస్తే పాక్లోని ప్రతి పాలకుడి నోట ఇలా విషం కక్కే మాటలే వినిపిస్తాయి. ప్రజాస్వామ్యం ముసుగేసుకున్న నియంతల మాటలు ఇలా ఉండకపోతే ఎలా ఉంటాయి? దొంగే దొంగ దొంగ అన్నట్లు అరుస్తూ భారత్పై దుమ్మెత్తిపోయడం తప్ప పాక్ పాలకులకు మరొకటి చేత కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.